Palnadu district Piduguralla పక్కన చినగాళ్ళపాడు విలేజ్. నా పేరు శివారెడ్డి. ఇది వచ్చేసి లక్ష ఐదు వేలకు తీసుకున్నాం. ఎనిమిదో నెల తగిలిందన్నారు చూడు, డాక్టర్ చేత చెక్ చేయించి తీసుకున్నాం. అది ఇది వచ్చేసి ముర్రా, హర్యానా ముర్రా. రెండు గేదెలకు కలిపి తొమ్మిది వేలు. ఎర్రగడ్డ ఈ రోజు అయితే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయన్న. ఎర్రగడ్డ మార్కెట్ ఈరోజు రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, కొనుగోలుదారులు ఎక్కువ వచ్చిండ్రు బాగా. ఇది రెండోసారి నేను రావటం. ఇంకా జాతి అమౌంట్ను బట్టి తీసుకోవటం అన్న, బ్రీడ్ సెలెక్ట్ చేసుకొని. అది రేట్లు అయితే ఓ ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలంగానే ఉన్నాయి. అది హండ్రెడ్ పర్సెంట్ అయితే లేదు. జా రైతులు ఎక్కువ వచ్చిండ్రు బాగా కొనుక్కునే వాళ్ళు. అది ఇదైతే లక్ష ఐదు వేలకు తీసుకున్నాం, ఒరిజినల్ ముర్రా హర్యానా. అది లక్ష ఐదు వేలు రేటు. ఎర్రగడ్డ మార్కెట్ అయితే ఈరోజు రేట్లు కొద్దిగా ఎక్కువనే ఉన్నాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. రైతులు బాగా వచ్చిండ్రు ఎక్కువగా.
ఫోన్ పే రావట్లేదు.
మినిమం ఎనిమిది లీటర్లు అవుద్దని తీసుకున్నాం. ఈ సెకండ్ టైం అన్న, అంటే ఒకసారి వచ్చి చూసి వెళ్ళాము, ఇప్పుడు తీసుకున్నాం. అది.
ఇంతకుముందు వచ్చి రెండు పందులు కొనడు.
శంకర్పల్లి బుల్కాపూర్. వస్తూనే ఉంటాం అన్న ఎర్రగడ్డ. రేట్లు అయితే మంచిగానే ఉన్నాయి. ఏ రే జతనా ఒకటి యాభై, ఒకటి యాభై రెండు జత. ఆ గ్యారంటీ అంటే ఇక తెలిసిన వాళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నామన్నా. ఇది ముర్రా జాతి సేమ్ ఒకటే.
ఎర్రగడ్డ సంతలో కొన్నాం బాలు, లక్ష యాభై వేలకు ఇప్పించినాం. వాళ్ళు కొన్నారు,
యాభై ఒకటి యాభై గ్యారంటీ ఏం లేవు.
లక్ష యాభై కొన్నారు.
ఇక మేము బర్రె నచ్చింది తీసుకున్నాం,
ఓ గ్యారెంటీ బాలు నచ్చినాయి తీసుకున్నాం.
బర్రె నచ్చింది తీసుకున్నాం.
బుల్కాపూర్ శంకర్పల్లి మండల్
బుల్కాపూర్ శంకర్పల్లి మండలం వస్తుంది. ట్రాన్స్పోర్టా కిరాయి రెండు ఓ నాలుగు వేలు వేసి రేటు మంచిగానే ఉందన్న.
ఓ నాలుగు వేలు
మీడియం సైజు ఉన్నాయి.
ఓ అందాలు ఉన్నాయి.
ప్రతి ఒక్కరికి ఏదో వస్తుందా?
ఇక అడుగు మీడియం సైజు ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి, రేటు ఓకే.
మనము చెన్నై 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 పూందమల్లి తిరుముసి చెన్నై పూందమల్లి ఇంద వచ్చిండాము. జాఫరాబాద్ తీసిండాము. ఈ తక్కువ ఈ రేట్ ఎல்லாம் జాస్తిగా ఉంది, తీసేక ఆయల తీసేక ఆయల. మనము వచ్చిండది యాభై వేలుగా యాభై యాభైనా తీసుకొని వచ్చిండాము. అనేక ఈడ వచ్చిండది అరవై ఐదు అరవై రెండు ఇచ్చేసి తీసుకొని పోతాము.
ఇదే ఫస్ట్ టైం మాది.
ரெண்டு வாட்டி வந்துட்டோம்னு சொல்லு.
ఆమా, యూట్యూబ్ ఫస్ట్ యూట్యూబ్ చూసేసి అనేక ఇప్పుడు వచ్చి మాట్లాడుకొని పోతాము, చేసి తీసుకొని పోతాము. ఇరవై దినం ముప్పై దినం అయిపోయింది.
ఎంత అంటున్నారు ఒక్కొక్క?
ఓ దీన్ని ఎంత తక్కువ యాభై యాభై ఐదు యాభై చెప్పిండా మాకు. ఈడికి వచ్చిరా one lakh eighty lakh eighty అంటా అంటాడు, సెవెంటీ ఫైవ్ ఎయిటీ అంటాడు. అనేక తీసేక ఆయలే అనేక తీసిండాము ఒకటి అరవై రెండు, దాన్ని అరవై ఐదు.
கணுவிட்டுலாம் மூணாயிரம் சொல்லிட்டு பத்தாயிரம் இருபதாயிரம் சொல்றாங்கன்னு சொல்லு.
దూడలలో మూడు మూడు వేలు నుంచి అనేక పదివేలు అని చెప్తాడు.
இருபதாயிரம் இருபத்தஞ்சு. மாடு எடுங்க,
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అన్నారు?
ట్రాన్స్పోర్ట్ సారి ముప్పై వెయ్యి అంటాడు.
அது ஜாஸ்தி.
ఏడంతా ఎత్తుకొని పోయాక ట్రాన్స్ఫర్ ముప్పై వేలు ఇవ్వాల.
చెన్నై.
చెన్నై చెన్నై పూందమల్లి.
பூந்தமல்லி திருமணி சார்.
ఏ ఊరు?
నాగారం.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైం.
లేదు, రెగ్యులర్గా వస్తుంటా.
ఎంత అంటారు పడ్డలు?
అమ్మేసినాను ఆల్రెడీ నైంటీ ఫైవ్ థౌసండ్కి అమ్మేసిన, నైంటీ ఫైవ్కి ఆల్రెడీ. ఇప్పుడు క్రాసింగ్కి రెడీగా ఉన్నాయి. సుడి కాదు, ప్రెగ్నెంట్ అవుతాయి ఇప్పుడు.
ఏ ఊరు? ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అక్కడ నుంచి ఇక్కడ?
మా ఓన్ వెహికల్ ఉందన్నా. మన దగ్గర పచ్చి బర్రెలు కూడా ఉంటాయి అన్న, పచ్చి బర్రెలు కూడా దొరుకుతాయి. జాఫరాబాద్, హర్యానా, గుజరాత్. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాం మీకు, తీసుకోండి. రెండు తీసుకొచ్చిన రెండు అయిపోయినాయి
ఎంత పోయినాయి రెండు?
అన్నా.
రెండు ఎంత పోయినాయి?
Ninety five thousand, forty seven and half, forty seven and half, నలభై ఏడున్నర, నలభై ఏడున్నర. రెండు హర్యానా పడ్డాలు రెండు.
కర్ణాటక
कर्नाटक कर्नाटक इधर
బీదర్
ఇదే ఫస్ట్ టైం ఎర్రగడ్డ?
డైలీ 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 వస్తాయి, డైలీ వస్తాయి. వారం వారం.
हर संडे को आते।
కర్ణాటక
कर्नाटक भालकी तालुका तलवाड़ एम।
ఇదే ఫస్ట్ టైమా అచ్చడు ఎర్రగడ్డ?
First time.
First time. ఏ బ్రీడ్ అది?
सत्तर हजार।
గుజర్ గుజర్
गुजर गुजर रिंग रिंग गुजर।
రింగ్ రింగ్ గుజర్.
రేట్ ఎంత రేటు?
ऐंशी हजार।
నా పేరు మల్లేష్, సేర్పల్లి గ్రామం, శ్రీరంగపురం మండలం, మామన వనపర్తి డిస్టిక్. బర్రెను ఇది వచ్చేసి అరవై తొమ్మిది వేలకు కొన్నా, అది వచ్చేసి నలభై తొమ్మిది వేలు. ఇది నాలుగు చెప్పిండ్రు.
పూటకు నాలుగు, పూటకు నాలుగు. దూడ గిట ఉంది దానికి, టూ టైం ఇస్తుంది పాలు.
అది రెండున్నర వేలు. దూడ ఇలా ఉంది. అరవై వేలు పడ్డది సార్. ఇది స్టూడియో ఓన్లీ పాడి నాలుగు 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 చెప్పిండ్రు. నాలుగు చూడలేదు, ఏం లేదు, ఊకే లేకుండా తీసుకున్నాం. రేపు లక్ష చెప్పిండ్రు, అరవైకి తీసుకున్నాం. అరవైకి ఇచ్చిండ్రు. ఇది రెండో ఈత సార్. ముర్రా ముర్రా జాతి. ఇప్పుడే వచ్చినాం, ఫస్ట్ టైం సార్ రావడం. ఇంకా ఉన్నాయి సార్, మామూలుగానే ఉన్నాయి, అంత ఎక్కువ లేదు, అంత లేదు, మీడియం సైజు ఉన్నాయి. అవును సార్, లక్ష చెప్పారు. ఇంకా తగ్గి ఇప్పుడు వాళ్ళు అన్న కాడికి మేము కొన్నాం, మేము చెప్పిన కాడికి వాళ్ళు ఇయ్యరు అట్లా. దీనే నలభై ఐదు నుంచి అడిగా, లాస్ట్కు అరవైకి ఫిక్స్ అయ్యింది.
దౌలతాబాద్కేనా?
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా మీరు వచ్చుడు?
ఎప్పటికి వస్తాం, ప్రతిసారి వస్తాం.
ఎట్లున్నాయన్న రేట్లు?
రేట్లు ఇప్పుడు ఒక ఈ సూడు గేదెలకు ఎట్లా సూడు ఉంటే అట్లా. ఇప్పుడు ఎయిట్ మంత్ ఉన్నది కాబట్టి ఎనభై ఐదు వేలు గేదె మీదకే రేటు. ఇది ప్యూర్ ముర్ర కాబట్టి రేటు ఉంది.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఎర్రగడ్డ లే, ఇంతకు ముందు కూడా వచ్చిన
ఇదే ఫస్ట్ టైం వచ్చుడు? ఇంతకుముందు చూడు, ఎన్ని నెలల సూడు అది?
ఎనిమిది నెలల సూడు, ఎయిట్ మంత్స్.
పాలు ఎంత ఎంత గ్యారంటీ అన్నారు?
వాళ్ళు పదహారు అన్నారు కానీ పది పైన ఇస్తుంది, పన్నెండు పద్నాలుగు లీటర్ ఇస్తుంది. పూటకు ఏడు ఆరు నుండి ఏడు లీటర్ ఇస్తుంది.
ఎ- ఎన్ని నెలల సూడు అన్నారు?
ఎనిమిది నెలలు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత ఉన్నాయి ఇక్కడ నుంచి?
ట్రాన్స్పోర్ట్ ఛార్జా? ట్రాన్స్పోర్ట్ ఛార్జీ రెండు వేలు ఉంటుంది ఒక్కదానికి. రెండు వేసుకపోతే నాలుగు వేలు, నాలుగు వేలు ఐదు వందలు అట్లా ఇంకొక బండి.
ఏ బ్రీడ్ అది?
ఇది బన్నీ, బన్నీ బ్రీడ్. బన్నీ హై బన్నీ బన్నీ. మేము కూడా వ్యాపారం చేస్తాం, బలరాంతాం, పాలై హర్యానా గుజరాత్ కింద తెస్తాం, సంగారెడ్డిలో అమ్ముతాం. సంగారెడ్డిలో అమ్ముతాం లక్ష, లక్ష యాభై వేలు, పద్నాలుగు లీటర్, పద్దెనిమిది లీటర్ మార్కెటింగ్ చేస్తాం మేము. అక్కడికే హర్యానా గుజరాత్ కింద తెస్తాం. మండే మార్కెట్ సంగారెడ్డి మాది, అక్కడ అమ్ముతాం పెద్ద గేదెలు.